హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more blog. Me Rajeshwari Krishna one nine one zero. అందరు ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. ఈ రోజైతే కనుక మీకు ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుంది. ఎందుకంటే మనకి నెక్స్ట్ టూ డేస్లో అయితే కనుక జనవరి ఫస్ట్ వస్తుంది కదండి. మన క్రొత్త సంవత్సరం అనేది welcome చెప్తున్నాము, పాత సంవత్సరం అనేది గుడ్ బై చెప్పేస్తాం కదా. సో ప్రతి ఒక్కరికి వీడియో అయితే కనుక ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అందుకే మీకు వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను. సో తప్పకుండా చూడండి. మీకు కంటెంట్ నచ్చింది అనుకోండి, ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇకైతే కనుక నేను తాపేశ్వరం గ్రామంలో మా అమ్మగారు ఊరు వచ్చానని చెప్పాను కదా. ఈ రోజైతే మీకు వీడియో చూపిస్తున్నాను. మ్యాక్సిమం నిన్నైతే కనుక చాలా ఆల్మోస్ట్ మొత్తం చిన్న క్లూ ఇచ్చేసాను. ఇప్పుడైతే నేను లోపలికి వెళ్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకి రోడ్డు వారి షాప్ అనేది ఉంటుందన్నమాట. నిజంగా ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి వచ్చి తప్పకుండా కార్ పార్కింగ్ ఏంటి, బండి పెట్టుకోవడానికి ఏంటి, నిజంగా ప్రతిదీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ ప్లేస్ వచ్చేసి చూడండి, కాజా అయితే మనకి ఎంత బాగా చూపిస్తున్నారో. ఇప్పుడు ప్రతిదీ కూడా మీకు మ్యాక్సిమం వీడియో రూపంలో నేను షూట్ చేశాను. అంటే ప్రతి ఒక్కరికి ఈ వెరైటీ ఉంది అన్నీ మీకు తెలియడం కోసం ఇక్కడైతే అన్ని రకాలుగా బనానా ఏంటి, మనకి స్ట్రాబెర్రీ ఏంటి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా మనకి స్వీట్స్ అనేది ఇక్కడ మనకి చక్కగా చూడండి, మనకి చూడడానికి అందంగా ఉండేలా చూసారు, చూపించారు. ప్రతిదీ కూడా నిజంగా చాలా బాగా వెరైటీ అనేది ఇక్కడ దొరకనిదంటూ ఏది ఉండదన్నమాట. చాలా దగ్గర నుంచి వస్తూ కొనుక్కుని వెళ్తూ ఉంటారనమాట. చాలా బెస్ట్ అనే చెప్పొచ్చండి. చాలా మా తాతయ్య గారిది అయితే కనుక ఇదే ఊరు అనమాట. కాబట్టి మా పెద్దలందరికీ కూడా ఈ వీరైతే కనుక ఈ షాపు వారైతే కనుక ఫ్రెండ్స్ అనే చెప్పొచ్చు అనమాట. మా నాన్నగారికి అయితే ఇక్కడ అందరూ తెలుసండి. మా నాన్నగారిని బట్టి నేను అనేది లోపలికి వెళ్ళాను. మ్యాక్సిమం ఏంటంటే నేనైతే షూట్ చేయడానికి అనేది వెళ్ళలేదు, కాజాలు తీసుకుందాము ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి. ప్రతి ఒక్కరూ కూడా ఆ ఊరు వెళ్ళామనుకోండి, మినిమం అటు వెళ్ళినా సరే కనుక మనకి అక్కడ ఆగి తప్పకుండా కాజా అనేది తీసుకుంటారు. ఎందుకంటే తాపేశ్వరం కాజా అంటే the best అని చెప్పేసి ప్రతి ఒక్కరు అంటారు. నేనే చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలుసు. చూడండి ఇక్కడ టీవీలో అయితే కనుక మనకి ఎంత బాగా మనకి అడ్వర్టైజ్మెంట్ చూపిస్తున్నారు చూడండి. నిజంగా చూపించడమే కాదు, ఇక్కడైతే కనుక ప్రతి ఒక్కరూ కూడా ఇది ఒక షాప్లో అనిపించలేదు నాకు, ఏదో ఒక ఎగ్జిబిషన్లో అనిపించింది అనమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ చూడండి, మనకి నెక్స్ట్ అయితే కనుక జనవరి ఫస్ట్ కదండి. ప్రతి ఒక్కరికి మనకి మనకు తగ్గ వాళ్ళకి మనకి ఏదో ఒక చిన్న ఉంటుంది కదా షాపింగ్ అనేది చేసుకుంటాం కదా, అలా వచ్చేసి మనం అయితే కనుక స్వీట్ రూపంలో ప్రతిదీ కూడా మనకి ఏది కావాలంటే అది ఇక్కడ అందుబాటులో అనేది ఉందన్నమాట. ఎవరికైనా గెస్ట్లకి అది మనం స్వీట్ రూపంలో ఇవ్వాలన్నా లేకపోతే డ్రై ఫ్రూట్స్ రూపంలో ఇవ్వాలన్నా ఇక్కడైతే ప్యాకింగ్ అయితే కనుక సూపర్ అండి. అది చూస్తేనే నిజంగా ఆహా అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇవి చూడడానికి నాకైతే చాలా టైం పట్టేసింది. ఇక్కడ స్వీట్స్ చూడండి, కలర్స్ ఏంటి, నిజంగా the best అనే క్వాలిటీ అయితే కనుక చాలా బెస్ట్ క్వాలిటీ వాడతారని చెప్తున్నారు. ఇప్పుడు ఎలాగ న్యూ ఇయర్ కదండి, ప్రతి ఒక్కరికి అసలు నేను ఉన్నంతసేపు కూడా అక్కడ కస్టమర్లతో అయితే చాలా బిజీ అనిపించింది. నాకు షూట్ చేసే చేయడానికి కూడా కొద్దిగా అంటే రద్దీగా ఉండడంతో కొంచెం నేను కష్టపడ్డానని చెప్పొచ్చు. కానీ ప్రతి ఒక్కరూ కూడా అక్కడ వర్కర్స్ అందరూ కూడా నాకు చాలా బాగా కోఆపరేట్ చేశారు. మేడం గారు తీసుకోండి, మీరు యూట్యూబ్ అంటున్నారు కదా, తప్పకుండా తీసుకోండి. ఇక్కడ పెద్దవాళ్ళు చూడండి, ఈ అంతే కనుక మొత్తం ఈ ఫొటోస్ అందరూ కూడా మా నాన్నగారు ఎక్స్ప్లెయిన్ చేశారనమాట, నాకు చెప్పారు. వాళ్ళు ఒకప్పుడండి యాభై సంవత్సరాల క్రితం వాళ్ళందరూ మా నాన్నగారికి అందరూ తెలుసా అని అంటున్నారు. ఇప్పుడైతే పిల్లలు మ్యాక్సిమం పెద్దవాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు కదండి, వాళ్ళకి పేరు మీద ఇక్కడ ఈ షాప్ అనేది ఇంకా కూడా జ్ఞాపకంగా నడుపుతున్నారంటే నిజంగా చాలా గుడ్ అనే చెప్పొచ్చు అనమాట. ఇప్పుడైతే మన ఎదురుగా కూడా ఏంటంటే బిల్ అనేది అయిపోయి మనం ఎంత కావాలో ఏం కావాలో అన్నీ తీసుకున్న తర్వాత కూడా మనకి బిల్ అనేది మన ఎదురుగుంటా వేయడం అనేది the best అనే చెప్పొచ్చు అనమాట. నేను ప్రతిదీ కూడా ఏది తీసుకున్నా సరే, I mean shoot చేయడానికి ఏది తీసుకున్న వాళ్ళందరూ ఇది తీసుకోండి మేడం గారు, ఇక్కడ చూపించండి ఇక్కడ చూపించండి, వాళ్ళే నాకైతే ఆలోచన అనేది ఇస్తున్నారనమాట. నిజంగా చెప్తున్నాండి, నేనైతే కనుక కాజాలు తీసుకుందాము, మనకైతే జాన్యువరి ఫస్ట్ ఉంది కదా, కోవా తీసుకుందాము, పూతరేకులు కూడానండి నిజంగా చాలా బాగున్నాయి అనమాట. ఓన్లీ నేనైతే కనుక ఆత్రేయపురం కదా పూతరేకులు అనేది ఇక్కడ కూడా ఉంటాయని అడిగితే లేదండి బాబు ఇక్కడ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి, ప్రతి వెరైటీ ఉంటాయి. ఇక్కడ నేను చూడండి, నేను తీసుకున్నది అయితే కనుక కాజా పావు కేజీ కాజా అనేది ఒక్కటే కాజా తీసుకున్నాను. నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా అనిపించింది.
అని చెప్పగలరు నమస్కారం.
మీరు ఇక్కడ వర్కర్ కింద చేస్తున్నారా?
అవునండి.
ఎన్ని సంవత్సరాలు పాటు చేస్తున్నారు?
నేను వచ్చి వన్ ఇయర్ అవుతుంది.
ఇది స్థాపించి ఎన్నాళ్ళు అవుతుంది? I mean పెట్టి ఎన్నాళ్ళు?
స్థాపించి ఒక ఎనభై నాలుగు సంవ ఎనభై ఆరు సంవత్సరాల దాకా అవుతుంది.
ఇక్కడ వెరైటీ అది చాలా ఉంటుంది అనుకుంటాను.
చాలా వెరైటీస్ ఉంటాయండి. పూతరేకులు, కాజా.
ఓకే,
కాజా అయితే మోస్ట్ బాగుంటుందండి కాజా పాకం.
ఫస్ట్ ఆఫ్ ఆల్
తర్వాత పూతరేకులు, బొబ్బట్లు, గీ మోతిచూరు.
ఈ ఇది వచ్చేసి విలేజ్ కదంటారు, తాపేశ్వరం కాజా ఫేమస్ అనుకుంటాను.
విలేజ్ అండి, తాపేశ్వరం విలేజ్. కాజా ఫేమస్. అవునండి.
ఓకే ఓకే, ఎంతమంది వర్కర్స్ ఉంటారు ఇక్కడ?
దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ వరకు ఉంటారు.
ఓకే ఓకే, మీకు జీతాలు సాయంత్రానికి అది ఇచ్చేస్తారు కదా. ఏ దీనికి డైరెక్టర్ ఎవరండి?
వన్ మంత్కి వన్ మంత్ ఇస్తారు. కొలిశెట్టి మళ్ళీ మల్లిబాబు గారు అని చెప్పి.
కొలిశెట్టి మల్లిబాబు గారు. ఓకే ఓకే, ఫుడ్ ఇక్కడ అంతా అన్ని రకాలు బాగుంటుందండి.
ఫుడ్ అంతా బాగుంటుందండి.
ఇక్కడ వచ్చేసి ఈ ఫొటోస్ మీరు చెప్పగలరా, ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
వాళ్ళ ఫాదర్ గారు నాకు తెలియదండి అంత అలాగా.
ఓకే ఓకే, కానీ వారు పెద్దవారే కదండి.
అది షాప్ ఫౌండర్ ఫౌండర్ అండి
పెద్దవారు.
ఓకే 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 ఓకే, మీరు వచ్చేసండి
పోలిశెట్టి సత్యరాజు గారండి.
అదే ఇద్దరు ఒకటేనండి. అది డ్రాయింగు, ఇదేమో.
ఊళ్ళో
ప్రజెంట్ వాళ్ళ అబ్బాయి గారు దీన్ని నడిపిస్తున్నారంటారా?
అవునండి, మల్లికార్జున గారే.
వెరైటీస్లో చాలా వెరైటీస్ ఉంటాయి అనుకుంటా ఇక్కడ.
ఉంటాయి కోవా ఐటమ్స్, కలాకండ్ ఐటమ్స్, కాజు ఐటమ్స్ అన్నీ ఉంటాయండి.
ఉంటాయండి చాలా.
ఇంకోటి ఏంటంటే మీకు వినాయక చవితికి వచ్చినప్పుడు హైదరాబాద్ ఏంటి ప్రతి చోటకి ఇది మీ ఎక్స్పర్ట్ బాగుంటుంది కదండి,
హైదరాబాద్లో
అవునండి.
చాలా బాగుంటుంది. The బెస్ట్ అనే చెప్పొచ్చు అంటారు కదండి, బాగా ఫేమస్.
laddu laddu కూడా ఫేమస్. లడ్డు కూడా ఫేమస్ అండి. గిన్నెస్ రికార్డు కూడా వచ్చింది.
ఓకే ఓకే, నేనైతే ఈ యూట్యూబ్ చేస్తున్నాను. నేను మా యూట్యూబ్ ద్వారా మిమ్మల్ని చూపించాలని ఉద్దేశంగా, అంటే మా అమ్మగారి దగ్గర స్థాపిస్తారు అనమాట.
ఓకే.
మీకు అంటే ఒక బెస్ట్ అనే చెప్పొచ్చు ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఇది. అందుకని మిమ్మల్ని నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాను. Thanks అండి.
Thank you.
Thank you నాన్న.
Thank you.
చూసారు కదండి, ఇక్కడైతే ఒక అబ్బాయి వచ్చి, అదేనండి అందులో చేసే వర్కర్ అయితే వచ్చి ఎంత ధైర్యంగా చక్కగా ఉన్నదన్నట్టుగా చక్కగా చెప్పాడో నిజంగా ముచ్చట అనిపించింది నాకు. ఇప్పుడైతే ఈ షాప్కి ఎంత మంచి ఫేమస్, ఎంత పేరుంది, ఎన్ని షీల్డ్లు వచ్చాయి అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఎక్కడెక్కడో విదేశాల్లో కూడా మా మావి స్వీట్స్ అనేవి ఎక్స్పోర్ట్ అవుతాయండి. తప్పకుండా హైదరాబాదు ప్రతి వినాయక చవితికి లడ్డు మా ద్వారానే వెళ్తుందనమాట. మ్యాక్సిమం మీ అందరికీ తెలుసు, మేము చెప్పక్కర్లేదు అని చెప్పేసి వాళ్ళైతే చెప్తున్నారనమాట. చూడండి, పెద్దవాళ్ళు అయితే కనుక ఫొటోస్, అప్పటి ఫొటోస్ కూడా ఎంత బాగున్నాయి చూసారా. నేనైతే మ్యాక్సిమం ఆ వీడియో అంతా కూడా నేను కవర్ చేశాను. ఇప్పుడైతే కనుక అందరూ కూడా మ్యాక్సిమం ఒక్కసారి విజిట్ చేయండి, చూడండి ఎంత పేరు అన్నది నేను చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు అనమాట. ఎందుకంటే ఇక్కడ వెరైటీ అనేది చాలా టేస్టీగాను ఉంటుంది, మనకు అప్పటికప్పుడు తయారైన స్వీట్ అనేది మనకు అందుబాటులో ఉంటుంది అనమాట. కాజా అయితే the best అనే చెప్పొచ్చు అనమాట. నిజంగా పావు కేజీ కాజా నేను తీసుకున్నాను, చాలా టేస్టీగా అనిపించింది. మా నాన్నగారు కూడా కొన్ని లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కటి కదండి అన్నీ తీసుకోవాలని అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నాను, స్వీట్ అనేది ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు, ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. కానీ ఈ రోజైతే సురుచి ఫుడ్స్ నేను ఒక వీడియో రూపంలో మీకు చూపడం చాలా అదృష్టంగా అనిపిస్తుంది. ఈరోజు ఇదండి ఈరోజు వీడియో అయితే కనుక. Okay, bye bye.